బ్రిటిష్ వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎందుకు అరెస్టు చేయలేదు? ఇది చాలామందికి ఈ విషయం గురించి తెలియదు. ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమం జరుగుతున్న రోజుల్లో ఉద్యమాలు చేసిన ప్రతి ఒక్కరిని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి జైళ్ళల్లో వేసేది. నెహ్రూని, మంది మహామహా నాయకులను కూడా అరెస్టు చేసి జైళ్ళల్లో వేసి శిక్షలు వేసింది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మాత్రం అరెస్టు చేసే సాహసం కూడా చేయలేదు. ఎందుకని తెలుసుకునే ముందు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బ్రిటన్లోని యూనివర్సిటీలో ఆయన న్యాయశాస్త్ర పట్టాని పొందారు. అయితే బ్రిటన్ యూనివర్సిటీలో ఒక అసోసియేషన్ ఉండేది. అక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులతోటి ఆ అసోసియేషన్ ఏర్పడింది. దాంట్లో నియమం ఏంటి అంటే, అందులో సభ్యులుగా ఉండాలి అంటే న్యాయశాస్త్ర కోవిదులై ఉండాలి, ప్రపంచంలోని అందరి గురించి, అందరి రాజ్యాంగాల గురించి పూర్తి అవగాహన తెలిసి ఉండాలి, ప్రపంచంలో అందరూ కూడా మేధావిగా గుర్తించబడాలి, అందరి చేత మేధావిగా గుర్తించబడిన వారిని మాత్రమే ఆ అసోసియేషన్లో సభ్యులుగా తీసుకోబడతారు. అలా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆ అసోసియేషన్లో సభ్యునిగా తీసుకున్నారు. అందుకని బ్రిటిష్ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అరెస్టు చేసే సాహసం చేయలేదు. ఆ సభ్యులని అరెస్టు చేయాలి అంటే ఆ యూనివర్సిటీ యొక్క అనుమతిని తీసుకోవాల్సి ఉంటుంది. బ్రిటిష్ ప్రభుత్వం ఏ దేశానికి చెందిన వ్యక్తి అయినా సరే ఆ అసోసియేషన్ సభ్యుడిగా ఉన్న వాళ్ళని గౌరవంగా చూస్తారు. గౌరవంగా చూడటం, వారి యొక్క మర్యాదను కాపాడటం అనేది వారు ఒక నియమంగా పెట్టుకున్నారు. ఆ నిబంధనలను ఉల్లంఘించిన వారిని శిక్షించేవాళ్ళు. అలా మన భారతదేశంలో సాంఘిక దురాచారాలు ప్రబలుతున్న నేపథ్యంలో వాటిని రూపుమాపే దిశగా అంబేద్కర్ గారు ఎన్నో ఉద్యమాలను చేపట్టారు. కానీ ఎవరూ కూడా ఆయనను అరెస్టు చేసే సాహసం చేయలేదు. ఒకానొక సందర్భంలో ఒక బ్రిటిష్ అధికారి అంబేద్కర్ గారి వద్దకు వెళ్ళి నిన్ను అరెస్టు చేస్తున్నాము అని బెదిరించారు. అంబేద్కర్ గారు అప్పుడు చిన్నగా చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు.
తర్వాత అదే అధికారి వచ్చి నిన్ను అరెస్టు చేస్తున్నామని ఖచ్చితంగా చెప్పేసరికి అరెస్టు వారెంట్ ఉందా అని అంబేద్కర్ గారు అడిగితే వెంటనే ఆ పోలీస్ అధికారి అరెస్టు వారెంట్ని టైప్ చేయించి పై అధికారుల అనుమతి కోసం బ్రిటిష్ ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం వెంటనే మన లండన్ యూనివర్సిటీ అసోసియేషన్ మెంబర్ అయిన అంబేద్కర్ గారి గురించి పూర్తి వివరాలు తెలుసుకోకుండా అతన్ని అరెస్టు చేయాలని అనుకున్న ఆ పోలీస్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. అలా అంబేద్కర్ గారిని వారు గౌరవించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అంబేద్కర్ గారు బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. నన్ను అరెస్టు చేయడానికి వచ్చిన అధికారిని సస్పెండ్ చేశారు, మరి అరెస్టు చేయడం కోసం అతనికి సహకరించిన వారిని ఏమీ చేయలేదుగా అని ప్రశ్నించేసరికి వెంటనే ఎవరెవరైతే ఆ అధికారికి సహాయం చేశారో వారందరినీ కూడా వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. అంతటి గొప్ప గౌరవాన్ని బ్రిటిష్ ప్రభుత్వం నుంచి అందుకున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుకే ఎవరు కూడా అంబేద్కర్ గారి గురించి ఎటువంటి సాహసం చేయలేకపోయారు. అంతటి మేధావి వారు. అందుకనే చివరి వరకు కూడా తను అనుకున్నది సాధించే వరకు కూడా పట్టు వదలకుండా కూడా సాధించడం జరిగింది. ఏది అనుకుంటే అది సాధించే వరకు కూడా తాను వదిలిపెట్టలే. అంతేకాకుండా ఆ బ్రిటిష్ యూనివర్సిటీ అసోసియేషన్ మెంబర్లలో మన భారతదేశం నుండి ఒకే ఒకరు మెంబర్గా ఉన్నారు. అది కూడా కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. ఇది ఇంకా వేరే ఎవరికి కూడా ఆ అవకాశం దక్కలేదు. అందులో చదువుకున్న అందరూ కూడా సభ్యత్వం పొందే అవకాశం లేదు. కేవలం న్యాయశాస్త్ర కోవిదులు, ప్రపంచం చేత మేధావిగా గుర్తించబడిన వాళ్ళు, ప్రపంచ రాజ్యాంగాలన్నిటి గురించి క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఆ అసోసియేషన్ మెంబర్గా ఉండే అవకాశం ఉండేది. అంతటి గొప్ప అదృష్టం, పురస్కారాలు ఇవన్నీ కూడా పొందిన గొప్ప మహనీయుడు అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని ప్రపంచమంతా మేధావిగా గుర్తించబడి కీర్తిస్తున్నారు. మనందరం కూడా, ప్రతి ఒక్కరం కూడా కీర్తించాలి. ఇకనైనా వారి గొప్పతనాన్ని కీర్తించండి, మార్చుకోండి, మీ యొక్క విధానాలను మార్చుకోండి. అంబేద్కర్ గారి మేధస్సుని గుర్తించండి. జై భీమ్, జై అంబేద్కర్, జై రాజ్యాంగం.